Warangal నగరం కాశీబుగ్గలోని వివేకానంద కాలనీలో శ్రీ వినాయక విజయదుర్గ మిత్ర మండలి ఆధ్వర్యంలో శ్రీ రామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లోక కళ్యాణార్థం తమ కాలనీలో అనేక రకాల వేడుకలు జరుపుకుంటూ శ్రీరామ కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తిలకించారు.
విజయదుర్గ మిత్రమండలి ఆధ్వర్యంలో వివేకానంద కాలనీ నెంబర్ 2 నందు వివేకానంద కాలనీ ప్రజల ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మేము ప్రతి సంవత్సరము వినాయకుని ఉత్సవాలు, అమ్మవారి ఉత్సవాలు, ఇప్పుడు కొత్తగా 3 సంవత్సరాల నుండి శ్రీరామనవమి సందర్భంగా దేవుని ఉత్సవాలు ఘనంగా వివాహం జరిపించడం జరుగుతుంది. దేవుని కళ్యాణం కొరకై అందరూ కూడా కాలనీ వాసులు ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతోటి ముందుకు నడిపిస్తారు కాబట్టి అందరూ కలిసి ఈ వేడుకలు జరుపుకుంటున్నాము. దేవుని ఆశీస్సులు మా కాలనీ మొత్తం ప్రజలందరికీ ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మా అందరికీ ఉన్నందునే ఇప్పటి వరకు ఈ కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటున్నాము. దీనికి మా కాలనీ ప్రజలందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
శ్రీ వినాయక విజయదుర్గ మిత్రమండలి ఆధ్వర్యంలో వివేకానంద కాలనీ రోడ్ నెంబర్ 2లో జరుగుతున్న అమ్మవారు జాతర, అమ్మవారు ఉత్సవాలు, శ్రీ వినాయకుని ఉత్సవాలు, తర్వాత వచ్చేసి 3 సంవత్సరాల నుండి ఇది 3వ సంవత్సరం జరుపుకుంటున్న శ్రీ సీతారాముల నవమి సందర్భంగా ప్రతి సంవత్సరం దిగ్విజయంగా మా కాలనీ వాసులందరూ చేదోడు వాదోడుగా ఉండి మాకు చేయూతనిచ్చి ముందుకు నడిపిస్తూ ఈ యొక్క ప్రతి సంవత్సరం చేస్తున్న దేవుడి యొక్క భక్తి పనులన్నిటికీ ముందడికి సాగిస్తున్నారు. మేము ప్రతిసారి కూడా అన్నదానం పెడుతూ ఇంకా ముందరికి సాగుతూనే ఉన్నాం. కాబట్టి మాకు ఇంకా దేవుడు అనేవారు మాకు వివేకానంద కాలనీ వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. విద్యాల సతీష్.
ఈరోజు వివేకానంద కాలనీలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. మహా అన్నదానం కూడా విజయవంతంగా నిర్వహించాము.